ఉమ్మడి ఖమ్మం వరంగల్ నల్గొండ జిల్లాల పట్టభద్ర ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బరిలో ఉన్న తీన్మార్ మల్లన్నను గెలిపించాలని కోరుతూ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎల్లెందు పట్టణంలో విస్తృతంగా ప్రచార కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు ఈ క్రమంలోనే నాయకులు మాట్లాడుతూ తీన్మార్ మల్లన్నకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు కార్యక్రమంలో ఎల్లెందు కాంగ్రెస్ పార్టీ పట్టణాధ్యక్షులు డొడ్డ డానియల్ పింగలి నరేష్ మాజీ మున్సిపల్ చైర్పర్సన్ అనసూర్య చిల్లా శ్రీనివాసరావు బోళ్ల సూర్యం గందే సదానందం ఈశ్వర్ తదితరులు పాల్గొన్నారు సాధారణ కుటుంబం నుంచి వ్యతిరేకంగా పోరాడిన బీసీ కాంగ్రెస్ పోటీ చేస్తున్నారు వారి బ్యాలెట్ పేపర్లో క్రమశంఖ రెండు మీద నమస్కారం నేను జబర్దస్త్ రాజమౌళి మార్పు మీడియాతోనే సాధ్యం అనే ఒక గొప్ప నినాదాన్ని తీసుకున్నటువంటి టీవీ త్రిబుల్ నైన్ న్యూస్ ఛానల్ వాస్తవికతను మీ ముందుస్తూ ప్రతి ఒక్క అంశాన్ని ప్రజలకు చక్కగా తెలియజేసేటువంటి న్యూస్ ఛానల్ టీవీ త్రిబుల్ నైన్ తెలుగు న్యూస్ ఛానల్ ప్రతి ఒక్కరూ ఈ యొక్క అంశాలను ఇందులో వచ్చేటువంటి విషయాలను లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి వార్తలు ఇంతటితో సమాప్తం మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిబుల్ న్యూస్ లో కలుద్దాం అంతవరకు సెలవు